ఓకేనా, మైదుకూరు సంతలో మనకి మేకపోతులు 6 నెలలు 8 నెలల మధ్యలో వయసు మేకపోతులు అనేది మనకి ఈ కట్ట మనకి 25 మేకపోతులు అనేది ఉన్నాయి. జోడీ అనేది మనకి 23,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా బేరం అంటే మైదుకూరు సంత ప్రతి శనివారం తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్లో ఈ సంత అనేది జరుగుతుంది. మనకి మైదుకూరు సంతలో మేకపోతులు మేకలు అనేది చాలా వస్తున్నాయి. కావాలనుకునే వాళ్ళు మైదుకూరు సంతకు అనేది శనివారం వచ్చి తీసుకెళ్ళొచ్చు బ్రదర్. మంచి రీజనబుల్ రేట్లకు అనేది దొరుకుతున్నాయి. కాబట్టి మైదుకూరు సంతలో మనకి మేకలు మేకపోతులు కావాలనుకునే వాళ్ళు ప్రతి శనివారం అనేది ఈ సంత అనేది తెల్లారుజామున 5-6 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. వారం మనకి మైదుకూరు సంతలో మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మన ఛానల్లో ఫుల్ వీడియో అనేది వస్తుంది. ఆ వీడియో చూసారంటే మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మన ఫుల్ వీడియోలు అనేది తీసుకున్నా. ఆ వీడియో అయితే అందరూ చూడండి. Okay, thank you all.